ఫ్రెండ్స్, ఉగ్రవాదిగా టాప్ హీరో తీవ్ర షాక్లో దేశం. ఈ విషయాలు అర్థమవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంటే అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసాం అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకుని మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, పాకిస్తాన్ భారత్కు ఎప్పటి నుంచో శత్రు దేశమే కానీ ఈ ఏడాది జరిగిన పరిణామాలతో రెండు దేశాల మధ్య తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు తలెత్తి రెండు బద్ధశత్రు దేశాలుగా మారిపోయాయి. అయితే ఈ క్రమంలో పాకిస్తాన్ నటీనటులు, టెక్నీషియన్లు బాలీవుడ్ సినిమాల్లో పనిచేయడం, ఇక్కడ సినిమాలను పాకిస్తాన్లో పెద్ద ఎత్తున రిలీజ్ చేయడం ఇబ్బందిగా మారింది. ఆ దేశంలో మంచి ఫాలోయింగ్ ఉన్న బాలీవుడ్ స్టార్లు ఒకటైన సల్మాన్ ఖాన్ ఇప్పటికే ఇబ్బందికర పరిస్థితులు ఎ- ఎదుర్కొంటుండగా ఇటీవల పరిణామాలతో ఈ కండల వీరుడికి పాకిస్తాన్లో మరింత కష్టం కాబోతుంది. అయితే ఆ దేశం సల్మాన్ను ఉగ్రవాదుల జాబితాలో చేర్చాలనే వార్త చర్చనీయాంశంగా మారింది. అయితే ఆ దేశ ప్రయోజనాలకు విరుద్ధంగా సల్మాన్ మాట్లాడే మాట్లాడడమే అందుకు కారణం. అయితే ఇటీవల ఒక అంతర్జాతీయ ఫారంలో సల్మాన్ మాట్లాడుతూ ఇండియన్ సినిమాలకు విదేశాల్లో ఉన్న మార్కెట్ గురించి ప్రస్తావించాడు. అందులో భాగంగా పాకిస్తాన్తో పాటు బలూచిస్తాన్ పేరు వాడాడు. బలూచిస్తాన్ పాకిస్తాన్లో భాగమైన ఒక ప్రావిన్స్ అయితే అక్కడ వాళ్ళు ప్రత్యేక దేశం కోసం పోరాడుతున్నారు. తమ ప్రాంతాన్ని ప్రత్యేక దేశంగానే ప్రకటించుకున్నారు. అయితే సల్మాన్ దీన్ని దృష్టిలో ఉంచుకోకుండా బలూచిస్తాన్ ప్రత్యేక దేశం అన్నట్లుగా మాట్లాడాడు. ఇది పాకిస్తాన్కు తీవ్ర ఆగ్రహం తెప్పించింది. చూసారు ఫ్రెండ్స్, దీని గురించి అయితే వాళ్ళు ఆగ్రహం తెచ్చుకొని ఇక్కడ ఉగ్రవాదాన్ని ముద్ర వేశారు. Thank for watching friends.